చేర్యాల ప్రాంతం నుంచి విశేషంగా తరలి వచ్చినటువంటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారాలు. మీ అందరిని నేను ఒక మాట కోరేది ఏంటంటే, నేను ప్రతి చోట చెప్తా ఉన్న ఈ మాట, 75 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ప్రజాస్వామ్య ప్రక్రియలో రావాల్సినంత పరిణతి రాలేదు. ఎక్కడెక్కడైతే ఆ పరిణతి వచ్చిందో ఆ దేశాలు బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని పోతూ ఉన్నాయి. మన దగ్గర ఎలక్షన్ వచ్చిందంటే అన్ని అబద్ధాలు, అభాండాలు, బదనాములు, బట్టగాల్చి మీదేశుడు, కిరికిరి మాటలు మాట్లాడుడు, పెద్ద గడబళ్ళు, లుల్లులు, కొట్టాడుకునుడు, సంపుకునుడు, ఇవన్నీ కూడా మనం చూస్తాం. కత్తులు పట్టి పొడుసుడు, ఇవన్నీ కూడా మన కండ్లారా చూస్తూ ఉన్నాం. అమెరికా లాంటి దేశంలో అయితే ఇట్లా సభలు కూడా జరగాయి. టీవీలలోనే మాట్లాడతారు, పార్టీ పాలసీ చెప్తారు, దాని మీదనే ప్రజలు ఓట్లు వేస్తారు. ఆ పరిణతి కొంచెం కొంచెం వస్తున్నప్పటికీ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. మన దేశంలో అది బాగా రావాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నా. కారణం ఏంటంటే ఇక్కడ రెండు మూడు విషయాలు ముఖ్యమైనవి ఉన్నాయి. ఎలక్షన్ అన్నప్పుడు ఏం జరుగుతుంది? పార్టీకి ఒక ఆయన నిలబడతారు. ప్రతి పార్టీకి. బీఆర్ఎస్ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్కి ఒక ఆయన ఉంటాడు, అట్లనే బీజేపీ కూడా ఒక ఆయన ఉంటాడు. ఉంటే ఎవరైనా ఇంకా ఒకరిద్దరు ఇండిపెండెంట్లు కూడా ఉండవచ్చు. ఎట్లయినా 30 తారీఖు నాడు ఓట్లు పడతాయి, 3 తారీఖు నాడు లెక్క పెడతారు, ఆడికి దుకాణం అయిపోతుంది. ఇది జనరల్గా మనకు తెలిసిన లెక్క. కానీ అసలు లెక్క ఇది కాదు. ఎన్నిక వస్తే ఏం జరగాలంటే నిలబడ్డ అభ్యర్థి యొక్క గుణము గణము తప్పకుండా చూడాల్సిందే. ఈ మనిషి ఎటువంటి మనిషి, ఏం చేస్తాడు, ఎట్లా, ఒకటి నెంబర్ 1లో చూడాలి. దానికంటే కూడా ముఖ్యంగా నిలబడ్డ అభ్యర్థుల వెనకాల వాళ్ళ పార్టీల్ని, ఆ పార్టీల చరిత్ర చూడాలి మీరు. ఆ పార్టీల యొక్క నడవడిక ఏంది, ఆ పార్టీల దృక్పథం ఏంది, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల గురించి వాళ్ళ ఆలోచన సరళి ఏంది, సామాన్య ప్రజల గురించి వాళ్ళ పద్ధతి ఏంది, మొత్తం రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి గురించి వాళ్ళ అవగాహన ఏంది, ఒకవేళ వాళ్ళకి అప్పచెప్తే ఈ రాష్ట్రాన్ని ఎడ తీసుకొని పోతారు, ఈ విషయం ప్రతి గ్రామంలో చర్చ జరిగితే అది నిజమైన ప్రజాస్వామ్యం.
అప్పుడు తెలివితోని ఓటేసినట్టు అవుతుంది. తప్పకుండా తెలివి కల ప్రభుత్వాలు వస్తాయి, రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు నేను కోరుతా ఉన్నా, దయచేసి గ్రామాలలో నేను చెప్పే ఈ 4 మాటలు మీరు చర్చ పెట్టండి, నిజానిజాలు తేల్చమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర మీ దగ్గర ఉండే ఒకే ఒక వజ్రాయుధం మీ ఓటు. అది సామాన్యమైనటువంటిది కాదు. ఆషామాషిగా అలవోకగా ఎవడో మా చిన్నాయన చెప్పిండు, మా బామ్మర్ది చెప్పిండు అని వేయాల్సినటువంటిది కాదు. మన సొంత విచక్షణతో వినియోగించాలి దాన్ని. ఎందుకంటే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం యొక్క తలరాతను, తద్వారా మనందరి తలరాతను మారుస్తుంది మీ ఓటు. అందుకే చాలా జాగ్రత్తగా చైతన్యం లేని ప్రజలు చైతన్యవంతం చేయాలి. చైతన్యం ఉన్న యువత వాస్తవాలను చర్చ పెట్టాలి.